హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఉద్యోగ పెన్షనర్లకు పెన్షన్ నిబంధనల్లో పెద్ద మార్పులు, కొత్త G O విడుదల అతి ముఖ్యమైన సమాచారం.
అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్.
కుటుంబ పెన్షన్ నిబంధనల్లో మార్పులు, కేంద్ర ప్రభుత్వం కీలక స్పష్టీకరణ. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన కుటుంబ పెన్షన్ నియమాల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. Department of Pension and Pensioner Welfare తాజాగా జారీ చేసిన ఉత్తర్వుల్లో పలు అంశాలపై స్పష్టతనిచ్చింది. ఇప్పటి వరకు కుటుంబ పెన్షన్ పది సంవత్సరాలు లేదా ఉద్యోగి అరవై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు ఏది ముందైతే అది అరవై శాతం రేటుతో చెల్లించేవారు. తాజా ఉత్తర్వుల ప్రకారం ఆ వ్యవధిని ఏడు సంవత్సరాలకు కుదించారు. అలాగే వయోపరిమితిని అరవై ఏడు సంవత్సరాల వరకు పెంచారు. ఇక పెన్షన్ రేటు అరవై శాతం బదులుగా యాభై శాతం మాత్రమే చెల్లించనున్నారు. ఉదాహరణకు, ఉద్యోగి చనిపోయిన తర్వాత ఏడు సంవత్సరాలు లేదా అతను అరవై ఏడు సంవత్సరాలు చేరేంత వరకు ఏది ముందైతే అంతవరకు కుటుంబ సభ్యులు చివరి నెల బేసిక్ పేలో యాభై శాతం పొందగలరు. అదేవిధంగా రిటైర్మెంట్ వయసు అరవై లేదా అరవై ఐదు సంవత్సరాలు ఉన్న వైద్యులు వంటి వృత్తుల వారికి కూడా ఇదే నియమం వర్తిస్తుంది. తర్వాత సాధారణ పెన్షన్ ముప్పై శాతం రేటుతో కొనసాగుతుంది. ఇంకా ఇద్దరు భార్యలు ఉన్న సందర్భంలో పెన్షన్ హక్కులపై కూడా స్పష్టత ఇచ్చారు. హిందూ వివాహ చట్టం ప్రకారం రెండో వివాహం చట్టబద్ధం కాని పక్షంలో రెండో భార్యకు పెన్షన్ హక్కు ఉండదు. అయితే ఆమె పిల్లలకు అర్హత ఉంటుంది. ఈ సందర్భంలో మొదటి భార్యకు యాభై శాతం, రెండో భార్య పిల్లలకు యాభై శాతం చొప్పున పింఛన్ కేటాయిస్తారు. అర్హత కోల్పోతే ఆ వాటా మరో వారికి బదిలీ అవుతుంది. అలాగే ఫిజికల్ లేదా మెంటల్ డిసబిలిటీ ఉన్న పిల్లలకు జీవితాంతం పెన్షన్ కొనసాగుతుంది. విడాకులు తీసుకున్న భార్యలకు ఆధారపడిన తల్లిదండ్రులు, సోదరులు, సోదరిమణులకు కూడా నిర్దిష్ట అర్హతల మేరకు పెన్షన్ లభిస్తుందని స్పష్టం చేశారు. ప్రభుత్వం జారీ చేసిన ఈ కొత్త మార్గదర్శకాలు దేశవ్యాప్తంగా వేలాది మంది పెన్షనర్లకు ప్రభావం చూపనున్నాయి. Subscribe for more videos. Thank for watching, friends.